రేపు మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఆరు నుండి ఏడు లోపు ఇది చల్లితే చాలండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మార్గశిర మాసంలో రేపు చివరి రోజు కాబట్టి గుమ్మం దగ్గర ఎవరైతే ఇది చల్లుతారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం మారిపోతుంది. వారింట్లోకి లక్ష్మీదేవి ఏంటంటే కనుక ప్రవేశిస్తుంది. అలానే కాకుండా వారికి కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఈ లక్ష్మీ వారం రోజున ఎవరైతే ఈ కొన్ని నియమాలను పాటించుకుంటూ గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లుకుంటారో వాళ్ళ జీవితం పూర్తిగా మారి వారి ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి ధనంతో మీ ఇంట్లో అడుగు పెడుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా అండి గుమ్మం దగ్గర ఇది చల్లండి. సాయంత్రం సంధ్యా సమయం అంటే ఆరు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ సమయంలో ఏంటంటే కనుక ఇది చల్లటం వల్ల అండి భూమిపైన ఏంటంటే కనుక లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి ధనంతో మన ఇంట్లోకి అంటే ఆకర్షించబడటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం గురువారం రోజున ఎలాంటి నియమాలను పాటించాలి, గుమ్మం దగ్గర ఏం చల్లాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు మార్గశిర మాసంలో మనకేంటంటే కనుక చివరి గురువారం కదా, కాబట్టి ఉదయాన్నే లేవండి. సూర్యోదయానికి ముందే నిద్ర లేచి శుచిగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఏంటంటే కనుక ఉప్పు పసుపును కలిపిన నీటితో క్లీన్ చేసుకోండి. అలా చేసేసిన తర్వాత గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. అలాంటి గుమ్మాన్ని అలాంటి అంటే ముగ్గు పెట్టిన వాకిల్ని లక్ష్మీదేవి ఇష్టపడుతుందన్నమాట. ఇలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా అండి చిటికెడంత పసుపుని నీళ్ళల్లో వేసుకుని స్నానం చేయండి, ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇలా స్నాన కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు ఇలా చేసేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి ఇంట్లో ఉండే లక్ష్మీదేవి చిత్రపటాన్ని క్లీన్ చేసుకోండి. అమ్మవారి పటాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఎర్రటి అంటే గులాబీ పూలతో అలంకరణ చెయ్యండి. ఒకవేళ తామర పుష్పాలు దొరికితే అవి కూడా తెచ్చుకోండి. ఎర్రటి గులా అంటే గులాబీలతో కూడా అమ్మవారిని అలంకరించుకోవచ్చు. అలానే దీపధూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించండి. అలా పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా ఇలా పూజించడం వల్ల గుమ్మం దాటి లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టడం అనేది జరుగుతుంది. ఇలా దీపధూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఆ తల్లి మనకు ఐశ్వర్యము, అభివృద్ధి, చక్కటి అంటే ఆరోగ్యము కూడా ఇస్తుందన్నమాట. అలానే కాకుండా చక్కటి సంపద కూడా మనకు సమకూరుస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. ఎందుకంటే ఈ రోజు చివరి అంటే మార్గశిర గురువారం కాబట్టి గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. చివరి మార్గశిర గురువారం రోజు ఇంతవరకు కూడా మేము లక్ష్మీదేవిని పూజించలేదు, దీపం పెట్టలేదనుకుంటే ఈ ఒక్క రోజైనా సరేనండి ఆవునేతితో దీపారాధన చేసుకోండి. ఆవునేతితో దీపం పెడితే మంచిది, కుదరకపోతే నార్మల్గా ఎలాగైతే డైలీ దీపం పెడతారో అలా పెట్టండి. పెట్టిన తర్వాత ఒక యాలక్కాయని తీసుకుని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని లక్ష్మీదేవి అనుగ్రహం కలగానని ఆ యాలక్కాయని ఏంటంటే కనుక దీపంలో వేసేయండి. ఇంకా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. దీపం కొండెక్కిన తర్వాత దాన్ని తీసి ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టొచ్చు, అరటిపళ్ళను నైవేద్యంగా పెట్టొచ్చు, కొబ్బరికాయ కూడా కొట్టొచ్చు. అలానే కాకుండా పాలతో చేసిన పాయసం కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఏదేమైనప్పటికీ కూడా అండి ఇలా నైవేద్యం పెడితే చాలా మంచిది. దీపం ఒకటే పెట్టకూడదనమాట. ఇలా ఇంట్లో పూజ చేసుకుని తులసి కోట దగ్గర కూడా ఏంటంటే కనుక నీటిని సమర్పించటం, అలానే కాకుండా తులసి కోట దగ్గర కూడా ఏంటంటే కనుక పూజ చేసుకోవటం ఇలా చేయండి. ఇలా చేసేసిన తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో మరలా దీపం పెట్టిన తర్వాత గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఇలా గుమ్మం దగ్గర చల్లటం వల్ల ఏంటంటే కనుక చెడు అనేది మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది కదండి. అలా ఆకర్షించకుండా ఉండటానికి, మంచి మాత్రం మన ఇంట్లోకి ఆకర్షించటానికి గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఏది రావాలన్నా మన ఇంటి గుమ్మం దాటి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది అనమాట. అంటే మన గడప దాటి మన ఇంట్లోకి వస్తుంది కదా, మంచి కావచ్చు చెడు కావచ్చు. మరి మంచిని మాత్రం మన ఇంట్లోకి వచ్చేలాగా చేసుకోవటానికి, చెడు అనేది మన ఇంట్లోకి రాకుండా మనం చేసుకోవటానికి గుమ్మం దగ్గర చేసుకునే ఈ పరిహారం చక్కగా పనిచేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక గాజు గ్లాసులో నీళ్ళను తీసుకోండి. నీళ్ళను కొద్దిగానే తీసుకుని అందులో అత్తరు కానీ రోజ్ వాటర్ కానీ కలపండి. అలానే కాకుండా చిటికెడంతా పచ్చకర్పూరం పొడి లేదంటే ఒక కర్పూర బిళ్ళని తీసుకుని చేతితో మెదిపి ఆ పౌడర్ని కూడా ఆ నీళ్ళల్లో కలపండి. చిటికెడు కుంకుమ, పసుపు, కర్పూరము, అత్తరుంటే రెండు చుక్కలు, లేదంటే రోజ్ వాటర్ ఉంటే నాలుగు చిక్కలు నూనె అంటే నీళ్ళల్లో కలిపి ఆ నీళ్ళని ఏంటంటే కనుక గుమ్మం దగ్గర చల్లండి. గుమ్మం దగ్గర ఈ విధంగా చల్లటం వల్ల ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాలు వస్తాయండి. మన ఇంట్లో మనకు ఉండే కష్టాలు కావచ్చు, మనకి ఏర్పడే ఆటంకాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, లక్ష్మీదేవి అనుగ్రహం లేక మనం బాధపడుతాం కదా, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు కదండి. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం అనమాట. ఇంకా ఏ విధంగానైనా సరేనండి, ఇది చల్లిన వెంటనే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆకర్షించబడుతుంది. మన ఇంట్లో ఏంటంటే కనుక లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. మన ఇంటి పరంగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు, నష్టాలు ఉండవు, కష్టాలు ఉండవు. అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడటానికి ఈ పరిహారం అనేది అనుకూలిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ విధంగా ఏంటంటే కనుక చెయ్యండి, చేసేసి ఫలితం అనేది పొందండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మీకు మంచి మేలు చేకూరటంతో పాటు అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది చల్లితే మన ఇల్లు మనకు అనుకూలిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మన ఇంటి వాతావరణం బాగుంటుంది. మన ఇంటిపైన జరిగిన చెడు ప్రయోగాలన్నీ కూడా తిప్పికొట్టడానికి ఈ పరిహారం అనేది మీకు చక్కగా పనిచేస్తుందన్నమాట. చాలామంది ఇళ్లలో ఏంటంటే కనుక అనేక రకాల సమస్యలు, కష్టాలు, బాధలు ఉంటూ ఉంటాయి. వాటి నుంచి బయటపడాలంటే కనుక ఇది చక్కటి పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా అండి ప్రయత్నం చేసుకుని రిజల్ట్ అనేది పొందండి. తప్పకుండా మార్పు అనేది ఉంటుంది. ఇది కేవలం గుమ్మం దగ్గరే చల్లమని కాదు, మీ ఇంట్లో కూడా చల్లొచ్చు. గది గదుల్లో మూల మూలల్లో చల్లటం వల్ల కూడా మన ఇంట్లో ఉండే చెడంతా కూడా పోతుందన్నమాట. మన ఇంటికి ఏంటంటే అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి, అభివృద్ధి ఉంటుందన్నమాట. అనేక రకాలుగా కూడా మనకి ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ముఖ్యంగా ఈ సమయం ఉంది కదా, ఆరు నుండి ఏడు గంటల సమయము, అది చాలా చాలా శక్తివంతమైన సమయం. ఆ సమయంలో గుమ్మం దగ్గర చేసుకునే పరిహారాలన్నీ కూడా పనిచేస్తాయని ఇలా మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి చల్లేయండి, ఇంట్లో కూడా చల్లుకోండి. ఇక మీ సుడి తిరిగినట్టే అండి. ఇక ఇంకా ఆ తర్వాత రేపు అంటే మార్గశిర గురువారం కాబట్టి పసుపు డబ్బాలు ఇది వేసుకోండి. పసుపు డబ్బాలు ఎవరైతే ఇది వేస్తారో వాళ్ళ జీవితం పూర్తిగా మారిపోయి నాలుగు దిక్కుల నుంచి కూడా అండి డబ్బు అనేది ఆకర్షించటం అనేది జరుగుతుందన్నమాట. ధనం లేక నరకం చూసేవారికి డబ్బు రావటానికి, ధన సమస్య ఏదైతే ఉంటుందో అది పూర్తిగా పోవటానికి, అలానే కాకుండా ఏంటంటే కనుక భర్త సంపాదన పెరగటానికి, సులభంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి పసుపు డబ్బాలో ఇది వెయ్యాలన్నమాట. ఇది వెయ్యటం వల్ల మంచి ఫలితాలు మనకు కలుగుతాయి. ఎందుకంటే పసుపు దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టమండి. లక్ష్మీదేవి రూపంగా పసుపుని పరిగణించబడుతుంది. అంటే అందరూ దేవతలు పసుపుని ఇష్టపడతారు. కాకపోతే ఏంటంటే కనుక పసుపు చాలా పవిత్రమైనది అనమాట. మన ఇంటి పసుపు డబ్బాలో ఇది వేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుక మన యొక్క అభివృద్ధి ఉంటుంది కదా, అది దినదిన అభివృద్ధి అంటాం కదండి. అలా దినదిన అభివృద్ధి జరగటం కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి రిజల్ట్ని పొందటం కానీ, ఇదంతా కూడా మనం మన కళ్ళతో చూస్తామన్నమాట. ఎందుకంటే పసుపు డబ్బాలో ఇది పెట్టడం వల్ల మన ఇంటికి మంచి జరుగుతుంది. మన ఇంటి పరంగా ఉండే అనేక రకాల సమస్యలు పోతాయి. నెగిటివిటీ ఉంటుంది కదా, అది దూరం అయిపోతుంది. భర్తకు ఆదాయ మార్గాలు అనేవి తెచ్చుకుంటాయి. ధనం అనేది రావటం అనేది ప్రారంభమవుతుంది. డబ్బు లేక ఇబ్బంది పడేవారికి కూడా డబ్బు అనేది చేతికి సమయానికి అందుతుందన్నమాట. ఇలా అనేక రకాల సమస్యల నుంచి మనము ముఖ్యంగా ధన సమస్యల నుంచి బయటపడటానికి ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఇలా ఆచరించండి. ఇది చిన్న పరిహారం అనిపించవచ్చు కానీ ఫలితాలు అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట. పసుపు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. పసుపు ఏంటంటే కనుక శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక మనమండి గుమ్మానికి పసుపు రాస్తాం, కాళ్ళకు పసుపు రాసుకుంటాం, శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తాం. అలానే కాకుండా పసుపు ఏంటంటే కనుక శుభకార్యాలలో అండి మనం పసుపు లేనిది శుభకార్యమే చెయ్యం చేయం కదా. కాబట్టి శుభకార్యంలో కూడా పసుపుని ఉపయోగిస్తారండి. పసుపు చాలా పవిత్రతను కలిగి ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే రేపు చివరి మార్గశిర గురువారం రోజండి మన ఇంటికి మంచి జరగాలన్నా, మన ఇంట్లో ఉండే ఇబ్బందులు పోవాలన్నా, సమస్యలు పోవాలన్నా, బాధలు పోవాలన్నా, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చి ఇబ్బందులు అనేవి లేకుండా ఉండాలన్నా సరే పసుపు డబ్బాలు అయితే ఇది ఖచ్చితంగా పెట్టుకోవాలన్నమాట. పసుపు ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి అతీత శక్తివంతమైనది. ఇది పెట్టడం వల్ల ఏం జరుగుతుంది అనేది కూడా మనం ఇప్పుడు చెప్పుకుందామండి. ఏంటంటే కనుక పసుపు డబ్బాలు ఇది పెట్టుకుంటాం కదా, మన ఇంట్లో ఏంటంటే కనుక ఎంత డబ్బు పెట్టినా కానీ అది ఖర్చు అయిపోతూనే ఉంటుంది. ధన ద్వారాలు మూసుకుపోతాయి, ధనం రాదు, డబ్బు వృధా ఖర్చులు అయిపోతూ ఉంటాయి, డబ్బు అనేది లేక ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక అసలు ఎందుకు మా జీవితం ఇది అయిపోయిందని బాధపడతాం కదా. అలాంటి వాళ్ళు కూడా అండి ఇలా పసుపు డబ్బాలు ఇది వేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. అలానే మన ఇంట్లో ఉండే చెడు కూడా పోతుంది, మనం చేసే కూరలకు రుచి పచ్చి అనేది కూడా ఉంటుంది. అలానే ఏంటంటే కనుక మనకు అనుకూలంగా అంటే దైవానుగ్రహం కూడా ఉంటుందన్నమాట. అందుకే రెండు యాలకులు తీసుకుని చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి, మాకుండే ఇబ్బందులన్నీ కూడా పోవాలని చెప్పుకొని ఆ తర్వాత ఆ రెండు యాలకులు ఏంటంటే కనుక పసుపు డబ్బాలు వేసి పెట్టుకోండి. ఇలా ఒక్కసారి వేసి పెడితే మూడు నెలల వరకు ఉంచొచ్చండి. వెంట వెంటనే తీసి పడేయాల్సిన అవసరం లేదు. రెండు నెలల వరకు ఏంటంటే కనుక ఉంచుకోవచ్చు, మూడు నెలల వరకు కూడా ఉంచొచ్చు. పసుపు డబ్బాలో యాలకులు పెడితే మంచిదే అండి, చెడేం కాదనమాట. ఎందుకంటే యాలకులు చాలా చాలా పవిత్రమైనవి. యాలకులు లక్ష్మీదేవి రూపం, పసుపు కూడా అమ్మవారికి ఇష్టము. పసుపు యాలకులు పవిత్రమైనవే కదా, కాబట్టి పసుపు డబ్బాలు వేసి పెట్టండి. ఇక మీ జీవితంలో ఉండే ఇబ్బందులు, ధన సమస్యలు ఇవన్నీ కూడా పోగొట్టుకోండి. అద్భుతమైన ఫలితాలను ఏంటంటే కనుక తెచ్చిపెట్టుకోండి. చిన్న పరిహారమే కానీ ఫలితాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఫలితాలను అయితే మీరు అధికంగా పొందగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఖచ్చితంగా రేపైతే మార్గశిర గురువారం రోజు పసుపు డబ్బాలు ఇది వెయ్యండి. ఇక అలానే కాకుండా రేపు మార్గశిర గురువారం కదా, ఒక పసుపు ప్యాకెట్ ఇంటికి కొని తెచ్చుకోండి. ఒకవేళ మీ ఇంట్లో పసుపు లేదు, అయిపోయిందన్నా అయిపోలేదన్నా సరేనండి, ఒక పది రూపాయలు పెట్టి ఏంటంటే కనుక పసుపు ప్యాకెట్ ఇంటికి కొని తెచ్చుకోండి. ఇంట్లో ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి, మా ఇంట్లో కొన్ని సంవత్సరాల తరబడండి మా ఇంట్లో శుభకార్యాలు జరగలేదు, ధనం వృధా ఖర్చులు అయిపోతుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి, చాలా ఇబ్బందులు కలుగుతాయి, మాకేదో అండి తెలియని ఒక అంటే ఇలా నెగిటివ్ అనేది ఉంటూనే ఉంటుందండి, మాకు అర్థం కాదు అసలు పోవాలంటే ఏం చేయాలంటే కనుక రేపు చివరి మార్గశిర గురువారం ఇది పోతే మళ్ళీ సంవత్సరం వరకు ఇంకా అవకాశం ఉండదు. కాబట్టి ఒక చిన్న పది రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. అదే పసుపుతో ఏంటంటే కనుక లక్ష్మీదేవికి బొట్టు పెట్టండి. అదే పసుపుతో ఏంటంటే కనుక మీరండి స్నానం చేసే నీటిలో చిటికెడంతా వేసుకొని స్నానం చేయండి. ఒకవేళ అదే పసుపు మీరు తెచ్చుకుంటే పూజ గదిలోనే పెట్టుకోండి, సపరేట్గా సరిపోతుందన్నమాట. ఇలా పసుపు కొంటే చాలా చాలా శుభప్రదమండి. కాబట్టి వీలుంటే పసుపుని కొనుక్కోండి, పసుపు కొంటే మంచి జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత రేపు మార్గశిర గురువారం కాబట్టి ఇంట్లో గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక ముఖ్యంగా ఇంట్లో అండి మనము ఇలా ఏంటంటే కనుక వంకాయ కూరని వండకండి. వంకాయ కూర వండితే ఏంటంటే కనుక ఏడు తరాలకండి మనకు కష్టాలు తప్పవన్నమాట. గురువారము అంటే చివరిది కాబట్టి వంకాయ కూర వండటం వల్ల తినటం వల్ల కొన్ని రోగాలు వస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. మార్గశిర గురువారం రోజు వంకాయని తినకపోవటం బెటర్ కాబట్టి వంకాయని అవాయిడ్ చేసేయండి. ఇక అనంతరం ఏంటంటే కనుక ఈరోజు మీరు అంటే పెరుగు తోడు పెట్టండి. పెరుగు ఎలాగైతే పేరుకుంటుందో ఎలాగైతే తోడుకుంటుందో దాన్ని బట్టి లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఎందుకంటే మార్గశిర గురువారం రోజు అంటే ఇప్పుడు చలికాలం కాబట్టి పెరుగు కొంచెం తోడుకోదనుకోండి. కాకపోతే ఏంటంటే కనుక మనకు చలికాలం అయినప్పుడు కూడా మన ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుంది, మన ఇంట్లో లక్ష్మీదేవి ఉందంటే కనుక పెరుగుని తోడు పెట్టి దానితో లక్ష్మీదేవిని చూసుకుంటారనమాట. ఎలా అంటే పెరుగు గడ్డలాగా తోడుకుందనుకోండి, పేరుకుందనుకోండి, మన ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం. ఒకవేళ పెరుగు అసలు పేరుకోలేదు అంటే పేరలేదనుకోండి, మన ఇంట్లో లక్ష్మీదేవి లేదని అర్థం, మనకు అనుగ్రహం కూడా లేదని అర్థం అనమాట. కాబట్టి మరి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలన్నా, మీకు సకల శుభాలు చేకూరాలన్నా ఇలా ఏంటంటే కనుక రేపు మార్గశిర గురువారం రోజు ఖచ్చితంగా పెరుగు అనేది ఇలా పేరుకునేలాగా చేయండి. అంటే తోడు పెట్టడం అంటాం మనము, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అంటారండి, మనమైతే తోడు పెట్టడమే అంటాం కాబట్టి ఇలా పెరుగు తోడు పెట్టండి. ఇక తర్వాత రేపు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇది తినండి. ఇది తింటే జాతక దోషాలు పోతాయి, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు, ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, నష్టాలు పోతాయి, కష్టాల నుంచి బయటపడే అవకాశాలు కూడా ఉంటాయి. ధనాదాయం అనేది బాగా అంటే మీకు ధనాదాయాలు అనేవి కలిసి వస్తాయి. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. నరకం చూస్తారు కదండి జాతక దోషాలతో, జాతక సమస్యలతో ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్ళకైతే ది బెస్ట్గా పనిచేస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇది తినటం వల్ల ఏంటంటే కనుక మీ జీవితంలో ఉండే అంటే శని బాధలు, రాహుకేతు ప్రభావాలు, అనేక రకాల ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఉంటాయి, భరించలేకపోతూ ఉంటారు, జాతక సమస్యలు వస్తూ ఉంటాయి. అలానే కాకుండా జాతక దోషాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి.
చాలా వరకు కూడా అండి జాతక పరిశీలన చేయించుకున్నప్పటికి కూడా అండి అంటే ఏదో తెలియని ఇబ్బంది అనేది ఉంటూనే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక జాతకంలో గురువు యొక్క అనుగ్రహం లేకపోవటం, గ్రహబలం సరిగ్గా లేకపోవటం, అనేక రకాల దోషాలు ఏర్పడి ఏంటంటే జీవితం అంతా కూడా కష్టాలమయం అవ్వటం కూడా మనం అనుభవిస్తూ ఉంటాం కదండి.
ఇదంతా
ఈ సమస్యలన్నీ కూడా రాకుండా ఉండాలంటే ఒక తమలపాకుని తీసుకోండి. తమలపాకుని తీసుకొని మీరు ఎంతైతే బెల్లం తినగలుగుతారో అంత బెల్లాన్ని తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత దానిపైన తేనె పోయండి. అంటే తేనె ఉంటుంది కదా, మీరు అనుకోవచ్చు తేనె కూడా స్వీట్గానే ఉంటుంది, బెల్లం కూడా స్వీట్గానే ఉంటుంది కదండి అంటే కనుక మనకు శాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం. బెల్లం పైన తేనె పోసి తమలపాకుతో సహా తినగలిగితే, అంటే మనం తినాలండి ఖచ్చితంగా. తింటే ఏంటంటే కనుక జాతక దోషాలు, అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు, బాధలు ఇలాంటివి ఉంటాయి కదా, గ్రహస్థితికి సంబంధించిన సమస్యలు, వాటి నుంచి మనం బయటపడగలుగుతాం. వాటి నుంచి మనం బయటికి రావాలంటే కనుక ఇది ఖచ్చితంగా రేపు అంటే ఇంకా చివరి శ్రా మనము చూసుకుంటే చివరి అంటే మార్గశిర గురువారం రోజున తింటే లక్ష్మీ కటాక్షం అంటే మనం పొందొచ్చు. లక్ష్మీ కటాక్షంతో పాటు మనం ఏంటంటే కనుక అనేక రకాల జాతక దోషాల నుంచి మనం బయటపడవచ్చు. గ్రహస్థితి సరిగ్గా ఉండదు, గ్రహాలు అనుకూలించవు, స్థితిగతుల్లో చాలా మార్పులు వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక జాతక పరిశీలన చేయించుకున్నప్పుడు కూడా ఏంటంటే మనకు బాధలు అనేవి వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడాలంటే ఖచ్చితంగా అండి ఇది మాత్రం ఖచ్చితంగా తినండి. ఇలా తినేసి ఏంటంటే మీ జాతకాన్ని, మీ జీవితాన్ని మార్చుకోండి, మీరు తిరుగులేని యోగాన్ని తెచ్చిపెట్టుకోండి. అలానే ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహానికి ఏంటంటే పాత్రలు కండి. ఇక మీకేంటంటే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రోజు పోతే మళ్ళీ మనకు సంవత్సరం వరకు రాదనమాట. తమలపాకుతో సహా తినండి, ఎంతైతే తినగలుగుతారో అంతే తీసేసుకుని తినండి, ఇంకా మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట.